ఉత్తరప్రదేశ్లోని ఫతేహ్పూర్లో జరిగిన విషాదకర సంఘటన తరువాత లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు మరియు కాంగ్రెస్ సీనియర్ నేత Rahul Gandhi ఈరోజు 17 Oct 2025 శుక్రవారం మరణించిన హరిఓం వాల్మీకి కుటుంబానికి అపారమైన సంతాపం వ్యక్తం చేస్తూ వారిని సందర్శించారు. ఈ సందర్శన లోతైన దుఃఖంలో ఉన్న కుటుంబానికి మద్దతు మరియు కరుణను తెలియజేయడానికి చేసిన ప్రయత్నంగా నిలిచింది. Rahul Gandhi సుమారు 30 నిమిషాలు కుటుంబ సభ్యులతో గడిపారు. వారి బాధను పంచుకున్నారు మరియు వారి సమస్యలను విన్నారు. హరిఓం వాల్మీకి విషాదకర మరణంపై దేశవ్యాప్తంగా సానుభూతి వ్యక్తమవుతున్న నేపథ్యంలో గాంధీ సందర్శన కుటుంబానికి న్యాయం, గౌరవం మరియు శాంతి అవసరాన్ని నొక్కి చెప్పింది. సందర్శన అనంతరం గాంధీ జర్నలిస్టులతో మాట్లాడుతూ ఈ సంఘటన భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో సమానత్వం మరియు గౌరవం యొక్క మూల సూత్రాల గురించి లోతైన ప్రశ్నలను లేవనెత్తిందని అన్నారు. ఈ దేశంలో దళితుడై ఉండటం ఇంకా మరణశిక్ష అని ప్రశ్నిస్తూ అణగారిన వర్గాలకు న్యాయం అందించడం కేవలం వ్యక్తిగత సంఘటనకు సంబంధించిన విషయం కాదని, దేశ సంవిధానం యొక్క స్ఫూర్తిని నిలబెట్టే విషయమని నొక్కి చెప్పారు. ఈ సంఘటన యొక్క నేపథ్యం కఠినమైనప్పటికీ ప్రభుత్వం మరియు బాధిత కుటుంబం మధ్య సహకారం యొక్క సంకేతాలు కూడా కనిపించాయి. ఫతేహ్పూర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సహాయం అందించింది మరియు హరిఓం సోదరుడు మరియు సోదరికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించింది. అతని సోదరి కుసుందేవి స్థానిక మెడికల్ కాలేజీలో అవుట్సోర్స్డ్ స్టాఫ్ నర్స్గా నియమించబడ్డారు. హరిఓం సోదరుడు శివం వాల్మీకి అడ్మినిస్ట్రేషన్ నుండి పూర్తి మద్దతు లభిస్తోందని ధృవీకరించారు. ప్రభుత్వ చర్యలపై సంతృప్తి వ్యక్తం చేశారు. ఇది రాజకీయ స్పెక్ట్రం నుండి మద్దతు ఉన్నప్పటికీ ప్రశాంతత మరియు న్యాయ పరిష్కారంకు కుటుంబం యొక్క ఆసక్తిని సూచిస్తుంది.